Nandyal ఎస్బిఐ కాలనీ నుంచి ఎన్జీఓస్ కాలనీ చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లే సిమెంట్ రహదారి మధ్యలో రెండుగా చీలిపోయింది. నాణ్యత లోపించింది. దారి ఆరంభం నుంచి చివరి వరకు చీలిక ఏర్పడింది. ఈ మార్గంలో అటువైపు కాలేజీకి, స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. ప్రజల రాకపోకలు సాగిస్తూ ఉంటారు. పలువురు ద్విచక్ర వాహనదారులు ప్రతిరోజు కింద పడిపోతున్న సంఘటనలు చోటు చేసుకుంటున్న ఇటువైపు అధికారులు, నాయకులు వెళ్తుంటారు తప్ప కనీసం మరమ్మతులు చేపిద్దామని ఆలోచన ఎవరికీ లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు, నాయకులు స్పందించి రోడ్డును మరమ్మతులు చేయాలని ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేనే చేసుకుంటా ఫోను, నాకు తెలుసు. ఇలా నంబర్ ఇచ్చా, నేను మాట్లాడుకుంటా.
గుంతలు గుంతలు ఉన్నాయి, ప్యాచ్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడ వరకు పీజీ కాలేజ్ వరకు ఆ టర్నింగ్ వరకు అప్ అండ్ డౌన్ ఉంది. ఇక్కడ అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ ఏదో వీధి వరకు టీవీ టవర్ వరకు అది టూ వీలర్ వాళ్ళు కింద పడడం, లేయడం, ఇబ్బంది పడతారు.
పనులన్నీ ఇది అయిపోతున్నాయి, కింద పడుతున్నారు.
లేడీస్ వస్తున్నారు, స్కూల్కి వచ్చేవాళ్ళు. అది ఆటో వాళ్ళు కూడా వాన పడినప్పుడు ఆటో వాళ్ళు ఫాస్ట్ పోతే బైక్ల వాళ్ళ మీద నీళ్ళు పడతాయని మన గలాట కూడా జరిగింది ఇక్కడ ఈ గుంతలో. ఆ టర్నింగ్ కాడ ఎయిర్ మోస్ట్ గుంత అది. మొన్న ఒక ఆమె కింద పడింది, కొత్త స్కూటీ అది.
Ambika Beauty Aroma Clinic aerobic ladies gym and spa clinic ఢిల్లీలోనే ప్రముఖ కాస్మెటాలజిస్ట్ షెహనాజ్ హుసేన్ గారి దగ్గర కాస్మెటాలజీ పీజీ చేసిన మరియు బాంబేలో Chaitanya herbal science technology school నందు డాక్టర్ ఉర్జిత్ జైన్ గారి దగ్గర అరోమా థెరపీ పూర్తి చేసి మరియు బెంగళూరులోని బ్లూ బెల్లి ఇన్స్టిట్యూట్ నందు స్పా థెరపీ పూర్తి చేసిన రాయలసీమలోనే ఏకైక అరోమా థెరపిస్ట్ కళావతి శెట్టి వారి ఆధ్వర్యంలో మీ అన్ని రకాల స్కిన్, హెయిర్, బాడీ కేర్ సమస్యలకు ఒక్క నెలలోనే పరిష్కారం చూపబడును. అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఏరోబిక్స్, లేడీస్ జిమ్, ఏరోబిక్స్ ఎక్సర్సైజులు, ఒబిసిటీ ట్రీట్మెంట్ మరియు అరోమా స్టీమ్ బాత్ ద్వారా నెలకు ఐదు కేజీల బరువు తగ్గించబడును.
అవాంఛిత రోమాలకు లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. మొటిమలతో బాధపడుతున్న వారికి, మంగుతో బాధపడుతున్న వారికి, చర్మం నల్లబడిన వారికి ఎరోమా థెరపీ వైట్నింగ్ ట్రీట్మెంట్ చేయబడును. Face lifting, Revlon water proof makeup మా ప్రత్యేకత. గన్ షాట్ పద్ధతి ద్వారా చెవి, ముక్కు నొప్పి లేకుండా కుట్టబడును. ట్రైకో టెస్ట్ ద్వారా హెయిర్ ను టెస్ట్ చేసి జుట్టు పల్చబడిన వారికి మరియు అధికంగా జుట్టు ఊడిపోతున్న వారికి లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. వైట్ హెయిర్ ఉన్న వారికి ఎరోమా బ్లాక్ హెన్నా ట్రీట్మెంట్ ఇవ్వబడును. ఆఫర్ చేస్తున్న కోర్సులు aroma therapy, spa therapy, beauty therapy, cosmetology. ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఒబిసిటీ, హెయిర్ ఫాలింగ్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయబడును. మరిన్ని వివరాలకు Ambika beauty and aroma clinic, aerobic ladies gym మరియు beauty needs, hair, skin health aroma therapist Kalavathi Shetty, Ramakrishna degree college main road, up state, Syndicate bank పక్కన.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.